అందరికీ నమస్తే. ఈ వారం ఈనాడు పదకేళి చూద్దాం. మొదటగా అడ్డం ఆధారాలు చూస్తే, 1 రవివారం అంటే దాన్ని ఆదివారం అంటాం. నాలుగవది ఎరుకలో ఎలుకలో ఉంది, ఎరుకలోనూ ఉంది అంటే అది ఏ అనే అక్షరం అవుతుంది. ఇక ఏడవది ఇంపైన వాసన, దానికి మనం సుగంధం అని రాయాలి. తర్వాత 8 వినయం కలిగిన వాడు, అది వినయుడు అని రాయాలి. 9 వడగళ్ళు వానతో పడే రాయి, వానరాయి అని రాసుకోవాల్సి వస్తుంది. తర్వాత 10 వరంగల్లులోని ప్రసిద్ధ సరస్సు లేదా చెరువు అంటే పాకాల. తర్వాత 12 సున్నితం, 3 అక్షరాలు, దానికి సుతారం అని రాయాల్సి ఉంటుంది. 13 సంవత్సరం, దానికి 2 అక్షరాల పదం, అది సాలు. 14 అడ్డం 4తో హృదయం అంటే ఇక్కడ ఏ తర్వాత దా పెడితే యదా అంటే హృదయం అవుతుంది. తర్వాత 15 భల్లూకం, 3 అక్షరాల పదం, భల్లూకం అంటే ఎలుగుబంటి, ఇవన్నీ ఎలుగు అని అర్థం. 16 సమానం, 2 అక్షరాలు, దానికి సమ అని రాయాల్సి ఉంటుంది. తర్వాత 18 నడక బాగా వేగం పుంజుకుంటే, నడక వేగం పుంజుకుంటే ఏమవుతుందండి? పరుగు అవుతుంది. తర్వాత రంభా ఊర్వశి మేనకల తరువాత మనందరికీ తెలిసిందే తిలోత్తమ. తర్వాత తేరు అంటే రథం. తర్వాత రజనీకాంత్ సినిమా, 3 అక్షరాల సినిమా ఇటీవల వచ్చింది కబాలి. తరువాత 23 ప్రేమ, అది 3 అక్షరాల పదం వలపు. తర్వాత 26 హారతి దుఃఖం, 2 అక్షరాల పదం, దానికి ఆర్తి అని రాయాలి. 27 భూమి, 3 అక్షరాల పదం, దానికి మనం అవని. తర్వాత 29 హరిలో రంగహరి అని పాడుతూ సంక్రాంతి వేళ బియ్యం పోస్తే తీసుకువెళ్ళేవాడు హరిదాసు. తర్వాత 30 అడ్డం 4తో వృషభం, మొదటి అక్షరం ఏ కాబట్టి వృషభం అంటే ఎద్దు కాబట్టి దు కింద దావతిస్తే ఎద్దు అవుతుంది. 31 అయిపోయింది. 32 చిగురాకు, ఇది 3 అక్షరాల పదంలో రాయమని చెప్పారు. చిగురాకుని మరో పేరు మారాకు అంటాం. తర్వాత 33 సాధువు ముని, 2 అక్షరాలు మనందరికీ తెలిసినది ఋషి. తర్వాత ఒక తెలుగు సంవత్సరం సంతోషాన్ని గుర్తు చేస్తుందంటే అది 3 అక్షరాల పదం ఆనంద.
తర్వాత 37 వయసు ప్రాయం, 2 అక్షరాలు.
వచ్చేసి మళ్ళీ ఈ మోడల్ ఇచ్చారు.
37వది ఈడు.
ఇక్కడ హ్యాంగింగ్స్ లైటింగ్ అంతా ఎలా కూడా
38 ద్వేషం కసి, 2 అక్షరాల్లో కక్ష.
చూద్దాం, తర్వాత తర్వాత చూద్దాం
39 ఉద్యానవనం, 2 అక్షరాలు, దీన్ని తోట అంటాం.
మార్చి మోల్డ్ చేసేది.
తర్వాత 40 ముగ్గు, 5 అక్షరాల పదం, దీన్ని మనందరికీ తెలిసిన రంగవల్లిక.
తీయండి అన్నారు వాళ్ళు.
ఇక తర్వాత 41 పావనం, 3 అక్షరాలు, పవిత్రం.
అంటే చూసి తీసుకో.
నిలువు ఆధారాలు చూస్తే మొదటిది వాలం కలిగిన నెలవు పాదు, దానికి ఆలవాలం. రెండవది కోతులు, 4 అక్షరాల పదం, దానికి మనం వానరాలు. మూడవది మధ్యలో అర్ధాంతరంగా, 3 అక్షరాల పదం సగంలో. తర్వాత 5 అగ్నిలో అమ్మాయి పేరు, అగ్నికి మనం తెలుగులో అనలం అనేటువంటి పేరుంది, అనల అంటే అనల, అనల. 6 కష్టాలు ఇక్కట్లు, 4 ఇడుములు, ఇడుములు, కష్టాలు ఇక్కట్లకి ఇడుములు. 8 అందవిహీనం కారం కాని కారం, వికారం. తర్వాత కింది లోకం అధోలోకం. 10వది పాతాళలోకం. తర్వాత కాంతి పదం ప్రకాశించే తోవ, వెలుగుబాట, వెలుగుబాట. 13 ఒక వేదం, 2 అక్షరాలకు వస్తే అది సామవేదం, 4 వేదాల్లో ఒకటి సామవేదం. 15 తెలివి పరిచయం సోది, దానికి మనం చూస్తే ఎరుక, ఎరుక చెప్పుకోవటం కూడా అంటారు, ఎరుక. 16 అందరి పట్ల నిష్పాక్షికంగా వ్యవహరిస్తాడని యమధర్మరాజుకు ఈ పేరు, సమవర్తి. యమధర్మరాజుని సమవర్తి అంటాం. 17 మబ్బు, 3 అక్షరాల పేరు నీరదం, నీరదము అంటే మబ్బు అన్నమాట. 20 ఈశాన్య భారతంలో ఒక రాష్ట్రం, 3 అక్షరాలు త్రిపుర, త్రిపుర. 24 పరాభవం, 4 అక్షరాల పదం వస్తే అవమానం, అవమానం. 25 జింక, 3 అక్షరాలు హరిణి, హరిణికి జింక అంటాం. 26 ఆరంభంలో ఆ ఉన్నా ఆ ఉన్నా రాక్షసుడే, రాక్షసులు అసురులు అంటాం కదండి, ఆసురుడు, అసురుడు అంటే రాక్షసుడు. 28 ఆదరణ లేకపోవడం, నిరాదరం, నిరాదరం. తర్వాత 34 తారక, 3 అక్షర నక్షత్రం. 35 క్రీడ, క్రీడ అంటే ఆట, ఆట. 37 పక్షి ఎరక, ఆంగ్లంలో క్విల్ ఈక. తర్వాత కవిత్వం రాసేవాడు 38 కవి. ఇది అందరికీ ధన్యవాదాలు.